నీ చేయి మంచిది అమ్మాయక్క, నువ్వు తీస్తే పిల్లలకు మంచి జరుగుతుంది.
ఫస్ట్ ఇంట్లోకి వచ్చినప్పుడు కూడా నువ్వే తీసిందే.
అందుకే మళ్ళీ నీతోనే తీపిస్తాను.
వెనక్కి రక మొత్తం చీడపీడ అంతా పోవాల.
పాపిష్టి కళ్ళు, కోపిష్టి కళ్ళు, పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెర్లు.
ఏదైనా అమ్మాయికే తీయాలి.
అమ్మాయి చేయి మంచిది లేపి.
అందుకే ముఖ్యంగా పట్టుబట్టి అమ్మాయికతో తీపిస్తాను. ఎండ కూడా ఎక్కువైంది.
హాయ్ ఫ్రెండ్స్, పాపను తీసుకొని అయితే ఇంటికైతే బయలుదేరాము. మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా పాప ఆరోగ్యం బాగుండాలి, పాప ఎలా ఉంది, పాప ఎలా ఉందని ప్రతి ఒక్కరు కూడా అడిగారు. అప్డేట్ అయితే ఇవ్వడం అయితే కుదరలేదు. ఎందుకంటే కడపకి ప్రొద్దుటూరుకి తిరగడం అయితే చాలా ఇబ్బంది అయితే అయిపోయింది అనమాట. ఎందుకంటే కడప hospital నుంచి ప్రొద్దుటూరుకి రావడము, ఇంటికి రావడము, ఇటు తిరగడము, అటు తిరగడం చాలా అయితే ఇబ్బంది అయింది. అందుకోసమే అప్డేట్ అయితే ఇవ్వలేకపోయాను. ఇప్పుడు కూడా మా బంగారు తల్లిని అయితే చూపించలేకపోతున్నాను. ఎందుకంటే బజ్జుందనమాట లతమ్మ దగ్గర, అందుకోసమే చూపించలేకపోతున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత మా బంగారు తల్లిని అయితే చూపిస్తాను. బంగారు రాజు మాత్రం కూడా బజ్జున్నాడు అనమాట. ఎందుకంటే లాంగ్ జర్నీ కాబట్టి మళ్ళా బస్సులలో అట్లా వస్తే ఇబ్బంది అయిపోతుందని ఆటో డైరెక్ట్ మాట్లాడుకొని అయితే ఇంటికైతే వచ్చేస్తున్నాము. ఈ టెన్షన్లో లత మాత్రం చాలా అంటే చాలా వీక్ అయిపోయింది. ఎందుకంటే సరిగ్గా ఫుడ్ లేదు, నాన్ స్టాప్గా ఏడుస్తూనే ఉంది కాబట్టి చాలా వీక్ అయిపోయింది. సరిగ్గా ఫుడ్ కూడా తీసుకోలేదు పాప. ఇప్పుడు మాత్రం లతమ్మ దగ్గర తప్ప ఎవరి దగ్గర మాత్రం ఉండట్లేదు. ఎందుకంటే ఇది జరిగినప్పటి నుంచి చాలా భయపడిపోయింది అనమాట. అందుకోసమే లత దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర ఉండట్లేదు.
నీ చేయి మంచిది అమ్మాయక్క, నువ్వు తీస్తే పిల్లలకు మంచి జరుగుతుంది.
ఫస్ట్ ఇంట్లోకి వచ్చినప్పుడు కూడా నువ్వే తీసిందే.
అందుకే మళ్ళీ నీతోనే తీపిస్తాను.
వెనక్కి రక మొత్తం చీడపీడ అంతా పోవాల. ఎటువంటి చీడపీడ కానీ తగలొద్దు, తగిలినా అమ్మాయికే తగలాల.
అమ్మాయి చేయి మంచిది లేపి.
అందుకే ముఖ్యంగా పట్టుబట్టి అమ్మాయికతో తీపిస్తాను. ఎండ కూడా ఎక్కువైంది.
పిల్లలకు బొట్టు పెట్టండి.
పెడతాంది.
వీడు ఏ వల్ల ఉన్నాడో.
వీడియో వల్ల పడుకొని ఉన్నాడు. మా అమ్మకు వెనక్కి పోతావా ఇట్లా బొట్టు పెడుతుంది. అమ్మ ఎండ తగులుతుందమ్మా, వాంతికి చేసుకున్నది. అటు ఇటు మాకు కూడా పెడతావా?
పోనీ బయట.
ఓకే అటు నాకే పోయాల.
ఏడ వస్తుంది?
పోయి
ఏడైతే ఉంది.
ఏడ
ఇంటికి రెండు సైడ్లో పోయాలి అంతేలే.
అంతేలే పోయాల్సింది.
ఏంటికి అంత అని
అంతే అంతేలే పోయిలే.
పోయి ఏమవుతుంది, కడుగుతే పోతుంది.
ఆడవచ్చా?
కాలు కడుక్కోవాలి.
కాళ్ళు కడుక్కొని పోని.
చాలే. అబ్బా పెద్ద తలకాయ నొప్పి. ఇటు పోతే ఒకటి, అటు పోతే ఒకటి. నువ్వు కుడికాయలకు పెట్టి అబ్బా లోపలికి అంతా ఏందో దరిద్రం. ఒక ఉయ్యాలైతే పైన పెట్టేసినాము, ఇక ఒకటైతే ఉంది. ఫ్యాన్ వేసుకొని
ఆక్సిజన్ తెచ్చుకుంటా. దాన్ని నిండు నాటుకొస్తా అంటే
పోయిరా పో. పాప వాంతి చేసుకుంటాను చూడు. నువ్వు ఒళ్ళు వేసుకొని పాప పాలు మెల్లగా. ఇదొద్దా?
వద్దులే.
ఏమిరా కిట్టిగా?
ఏం కిట్టిగాడో ఏమో. బా బాగా ఇబ్బంది అయితే ఇబ్బంది అయింది. మాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ మేమైతే రుణపడి ఉంటాము. ఎందుకంటే మా ప్రతి ఒక్క సంతోషంలో మా ప్రతి ఒక్క బాధలో ఉన్నారు కాబట్టి మేము ప్రతి ఒక్కటి కూడా వీలైన చోట ప్రతి ఒక్క చోట నేను వీడియో తీస్తున్నా. అందుకోసమే ఇంటికి బయలుదేరినప్పటి నుంచి అయితే వీడియో తీస్తున్నా. చాలా అయితే చాలా ఇబ్బంది అయింది. ఇప్పుడు కొంచెం బాగుంది అమ్మా. అసలు ఎవ్వరి దగ్గర ఉంటలేదు, మస్తు ఎడుతుంది అనమాట. బాగా అదిరింది, దిప్పుకుని పడేసరికి అదురుతారు కదా, దానివల్ల అయితే చాలా అయితే చాలా భయపడింది అనమాట పాప.
అమ్మ
ఇవి ఏమైందంటే ఈ స్క్రూలు ఉంటాయి, ఇవి చిన్నగా ఉంటాయి, ఒకటేసారి ఇరుగుతుంది అని అంటున్నారు. ఇవి చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట స్క్రూలు.
మేకమైన ఉంటుంది.
చిన్న మేకమైన ఉంటుంది అనమాట. ఇటు ప్రతిరోజు లూజ్ అవుతూ ఉంటుంది, దీన్ని మేము టైట్ చేసుకుంటూ ఉంటాము. అప్పుడు ఎందుకో నెగ్లెక్ట్ చేసినట్టే ఉంది, దానివల్ల అన్నమాట. బాగా షాక్ అంటారు కదా, ఆ షాక్లో ఉంది అనమాట పాప. ఎందుకంటే
ఎన్నాళ్ళకు నవ్వుతుందా తల్లి?
ఏమవుతుంది, వాళ్ళ అమ్మని చూస్తుంది, అదే పనిగా చూస్తుంది.
అదే వాళ్ళ అమ్మని చూసే అది చూడు. అయినా
hospital అయితే బాగా ఉలికి పడింది అనమాట. నాన్ స్టాప్గా ఏడుస్తానే ఉంది.
అయినా అక్క చూడు నాయనా, అక్క చూడే, అక్క చూడే, అక్క చూడే, అక్క చూడు.
అమ్మా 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 అమ్మాలే అమ్మాలే.
చిటి తల్లి, చిటి తల్లి, చిటి తల్లి. అయినా బంగారం అయినా
ఒక చెయ్యికి తాకింది దెబ్బ, ఒక చెయ్యికి తాకింది, ఇట్లా అదిలినట్టు అవుతుంది కదా, దానివల్ల వామిటింగ్స్, భయము, ఉలికి పడడము అవైతే బాగా చేస్తుంది అనమాట. మిగతా అంతా నార్మల్గా ఉంది. ఒక టూ త్రీ డేస్ తర్వాత అంతా కవర్ అయిపోతుంది అని చెప్పినారు. రేపు మళ్ళీ ఒకసారి అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే అంతా బాగుంది. రైట్ హ్యాండ్ కదబ్బా, రైట్ చేయికి, ఆ చేయికి తగిలి ఉబ్బింది అనమాట. ఇది ఉంటుంది కదా, ఇది పడ్డప్పుడు ఇట్లా పడింది అనమాట, ఇందులో ఇరుక్కున్నట్టుగా పడి అట్లా అయిందనమాట. మిగతా అంతా అయితే బాగుంది. కొంచెం షాక్ ఉంటుంది కదా, డిబిల్లును పడితే మా మేమే అదిరిపోయినాము. అట్లాంటిది చిన్నపిల్లలు మరీ వాళ్ళకి ఎట్లుంటుంది, చాలా భయంగా ఉంటుంది కదా. అసలు వాళ్ళ అమ్మ దగ్గరికి పోవడానికి కూడా ఎంత భయపడిందో అంటే అంత భయపడింది. నాన్ స్టాప్గా ఏడవడము, వామిటింగ్ జరగడము, అబ్బా డబ్బా పాలు ఉంచుకోలేకపోయింది, అమ్మ పాలు కానీ అసలు ఏం తీసుకోలేకపోయింది అనమాట. ఎక్కువ షాక్లో అయితే ఉంది. ఇప్పుడైతే దేవుడి దయ వల్ల అయితే అంతా బాగుంది. రేపు మళ్ళీ ఒక్కసారి అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళాలన్నమాట. ఎందుకోసం అంటే నార్మల్గా వెళ్ళాలి, ఎందుకంటే చెయ్యి కొంచెము ఇలా వాసినట్టుగా అయింది కాబట్టి.
నార్మల్గా
ఇంకొకటి ఏంటంటే పాపను ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు ఎక్కువ జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే బాగా ఉలికి పడుతుంది కాబట్టి ప్రతి ఒక్క దానికి కూడా చిన్న సౌండ్ అయినా కూడా బాగా ఉలికి పడుతుంది అనమాట. అది కొంచెం మైండ్లో ఉండిపోతుంది కదా ఆ భయము, అందుకోసం అనమాట.
నైనా
ఇంకోటి ఏంటంటే ఒక బేబీ హాస్పిటల్లో ఉండి ఒక బేబీ మన దగ్గర ఉంటే ఒక బేబీ రియాక్షన్ ఎట్లుంటుందో మేము ఇంతకుముందు కూడా చూసినాము, ఇప్పుడు కూడా చూసినాము. వాడు మాత్రము చూడండి, వాడు చాలా ఇబ్బంది పడిపోయినాడు అనమాట.
ఇదే చూడు ఎటు చూస్తున్నాడా.
ఎందుకంటే మేము ఇంటికి తీసుకొస్తా ఉంటాం, ఎందుకంటే ఆడ ఫీడింగ్ చేయడం కానీ నీళ్ళు పోయడం కానీ ఇబ్బంది అవుతుంది కాబట్టి తీసుకొస్తామా.
లేదులే నైనా,
వాడు బంగారం మీది బంగారం మీది అంటే ఇట్లా డోర్ దిక్కు చూస్తాడు, ఇట్లా మూతి పెట్టుకుంటాడు అనమాట. మాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఇది మా ప్రతి ఒక్క సంతోషాన్ని మీతోటి పాలు పంచుకుంటాం కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నా.
లేదులే నైనా, తాగు.
అమ్మా చూరుమా, నిన్ను ఎంతో మంది అడిగినారమ్మా, ఎట్టున్నావు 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 అని అడిగినారు.
నేను గుడ్ డాడీ అనమ్మా.
బాగున్నావా? అది అమ్మ వాళ్ళ వాళ్ళ అమ్మ ఎడతాను చూసినారా? అది ఆ బేబీస్కి అర్థమవుతూ ఉంటుంది అనమాట, మదర్ బాధపడేది, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ బాధపడేది. ఆడుతుంది త్రీ డేస్ తర్వాత ఇప్పుడు ఆడుతుంది వాళ్ళ అమ్మతో.
ఏంది చూద్దా చూద్దాం చాలా.
ఏమ్మా అబ్బాయిందా అబ్బాయిందమ్మా? అబ్బా దొంగ పిల్ల దొంగ పిల్ల. ఇంకోటి ఏంటంటే చేతికి ఒకటి ఆయింట్మెంట్ అయితే ఇచ్చినారనమాట. ఆయింట్మెంట్ పూసిన తర్వాత చేతికి ఒక గ్లౌజ్ లాగా వేయమని చెప్పినారు. ఎందుకంటే హాస్పిటల్లో ఉన్నప్పుడు మరీ వాళ్ళు అదొకటి ఇదొకటి పెడతారు కాబట్టి కదలడానికి ఏం లేదు. ఇప్పుడు ఇంటికి పోయిన తర్వాత ఖచ్చితంగా నోట్లో పెట్టుకుంటారు పెయిన్ ఉన్నా కూడా, కాబట్టి
ఇది ఇది చేతికి తొడగాల,
ఇది చేతికి తొడిగి కట్టమని చెప్పినారనమాట. ఎందుకంటే ఆయింట్మెంట్ నోట్లో పెట్టుకోకుండా అనమాట.
ఆయింట్మెంట్ నోట్లో పెట్టుకోకుండా.
అందుకోసమే ఇది యూజ్ చేస్తున్నాము నిన్నటి నుండి.
నిన్న హాస్పిటల్లో కూడా వాడినాం ఇది, అందుకోసమే ఇంటి దగ్గర కూడా ఇదే వాడండి బాగుంది అన్నారు.
నచ్ నచ్.
ఎందుకంటే ఒకవేళ నోట్లో పెట్టుకున్నా కూడా ఇదే నోట్లో పెట్టుకుంటారు కదా అని. ఇప్పుడైతే బాగుందా? బాగుందమ్మా, బాగుందా తల్లి?
బాగుంది బాగుంది ఉంది. నా బంగారు నాయనా, ఓ నువ్వెందుకు నైనా అట్లున్నావు దిగాలుగా?
చాలా అయితే చాలా టెన్షన్ పడ్డాము, చాలా బాధపడ్డాము. ఎక్కువ ఉలికిపాటు ఉంది, ఎక్కువ భయం ఉందన్నమాట. ఎందుకంటే ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే మనకు పెద్దోళ్ళకే భయం అవుతూ ఉంటుంది, చిన్న పసిపిల్లలు వాళ్ళకి ఎంత చెప్పండి. మాకు సపోర్ట్ చేసిన వాళ్ళకైతే మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము, వాళ్ళకైతే పాదాభివందనాలు. ఎందుకనంటే ఇక మాకు ప్రతి ఒక్క దానిలో కూడా బాగా సపోర్ట్ ఇచ్చినారు. దీనికైతే నేనైతే కామెంట్స్ అయితే ఆఫ్ చేస్తున్నా, ఎందుకనంటే మళ్ళీ నేను ఏం రిసీవ్ చేసుకోవడానికి ఈ టైంలో అయితే పెట్టరు అంటున్నారు. ఎవరి మీద పెడితేందండి బ్యాడ్ కామెంట్ బ్యాడ్ కామెంట్ అంతే కదా. మా అన్న మీద పెట్టినా బ్యాడే, నా మీద పెట్టినా బ్యాడే, నా భార్య మీద పెట్టినా బ్యాడే, నా పిల్లల మీద పెట్టినా బ్యాడే. నీ మీద పెట్టలేదు, నీ పిల్లల మీద పెట్టలేదు, వాళ్ళ మీద పెట్టి మా మీద పెట్టినారంటేనే మాకు అందరికీ వర్తిస్తుంది. కాబట్టి దీనికైతే నేనైతే కామెంట్స్ అయితే ఆఫ్ చేస్తున్నాను, ఎందుకంటే దీన్ని కూడా బ్యాడ్గా క్రియేట్ చేస్తారు కాబట్టి ఆ కామెంట్లలో. కాబట్టి ఆడుకుంటున్నాం అమ్మా, ఆడుకో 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 అమ్మా. మాకైతే ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉంది. రేపు మళ్ళీ ఒకసారి అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళేసి వస్తాం.
ఇటు చూడు, బంగారు నాయన ఎటు చూస్తున్నాడు.
వాడు చాలా బాగా బాధలో ఉన్నాడు వాడు, బంగారు రాజు.
వచ్చినాంలే నాయన, అందరం ఇంటికి వచ్చినాము.
చాలా ఇబ్బంది అయింది వాడిని పొద్దున్నే తీసుకురావడము, నీళ్ళు పోసుకోవడము, చాలా ఇబ్బంది అయింది. ఇక ఏం చేస్తాం, మాకైతే ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం, bye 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 bye.
Bye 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 bye.
Lathamma అయితే పాపతో ఆడుకుంటుంది.